హాయ్ ఫ్రెండ్స్, మన బ్యాక్ పార్ట్ చంకు లూజుతో మన హ్యాండ్స్ కటింగ్ అనేది తెలుసుకుందాం. బ్యాక్ పార్ట్ చంకు లూజుని కొలుచుకుందాం. పది ఇంచీలు వచ్చిందండి. పది ఇంచీలో వన్ ఇంచి తగ్గించుకొని తొమ్మిది ఇంచీలకి అనేది మనం హ్యాండ్స్ లూజ్ అనేది తీసుకుందాం. ఇప్పుడు ముందుగా మన క్లాత్ అనేది మన వైపు మడుపు ఇటు ఓపెన్స్ అనేవి ఉండేటట్లు మడత పెట్టుకొని తొమ్మిది ఇంచీలకి మార్క్ చేసుకుందాం. తొమ్మిది ఇంచీలకి ఎనిమిది పావు వచ్చిందండి, సరిపోలేదు. క్లాత్ని సెట్ చేసుకొని కొంచెం ముందుకు లాక్కొని ఇప్పుడు తొమ్మిది ఇంచీలకి అనేది సరిపోయిందో చూసుకుంటున్నాను. తొమ్మిది ఇంచీలు సరిపోయిందండి. తొమ్మిది ఇంచీలకి లూజ్ అనేది సరిపోయింది. ఇప్పుడు మనం కిందన ఎడ్జెస్ సమానం కోసం కొంచెం లైన్ గీసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కింద ఖర్చుకి ఒక హాఫ్ ఇంచి అనేది మార్కింగ్ చేసుకుందాం. అలాగే హ్యాండ్స్ పొడవు వచ్చేసి ఐదు ఇంచీలు, ఐదు ఇంచీలకి మార్క్ చేసుకుందాం. ఐదు ఇంచీలకి హాఫ్ ఇంచి కలుపుకొని పైన ఖర్చుకు ఉంటుంది కదా, అందుకని ఐదు ఇంచీలకి హాఫ్ ఇంచు కలుపుకొని మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఐదున్నర. ఇప్పుడు అట్లాగే పెద్ద సైజు బ్లౌజులకి అయితే మూడున్నర, అదే చిన్న సైజు బ్లౌజులకి అయితే మూడు ఇంచీలకి కిందకి అనేది మన లైన్ డ్రా చేసుకోవాలి. ఇది పెద్ద సైజు కాబట్టి మూడున్నరకి మార్క్ చేసుకొని లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచీలండి. అక్కడికి మార్క్ చేసుకోవాలి ఆరు ఇంచీల దగ్గరికి. అలాగే పైన వచ్చేసి రెండున్నర తీసుకోవాలండి. పెద్ద సైజు బ్లౌజులకి అయితే రెండున్నర, చిన్న సైజు బ్లౌజులకి అయితే రెండు ఇంచులు తీసుకోవాలి. నేను రెండున్నర తీసుకున్నా పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి. అట్లాగే ఇప్పుడు ఖర్చు కోసం హ్యాండ్స్ లూజ్ దగ్గర ఒకటిన్నర, అంటే మన బ్యాక్ పార్ట్కి ఎంత పెట్టుకున్నాం అంతే ఒకటిన్నరకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. కింద పైన కూడా మార్కింగ్ చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అటు ఇటు క్రాస్గా అటు ఇటు లైన్ డ్రా చేసుకోవాలి.
మనకి ఆ ఎడ్జెస్ దగ్గర క్లాత్ సరిపోదు. ఆ సరిపోతే మనం స్టిచ్ క్లాత్ అనేది కుట్టుకొని మనం అడ్జస్ట్ చేసుకోవాలి ఖర్చు దగ్గర. ఇప్పుడు పైన రెండున్నర పెట్టాం కదా, ఆ రెండున్నర దగ్గరికి ఒకటిన్నర అనే దగ్గరికి మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజులకు వన్ ఇంచ్ దగ్గర, చిన్న సైజు బ్లౌజులకు పెద్ద సైజు బ్లౌజులకు ఒకటిన్నరకి, చిన్న సైజు బ్లౌజులు అయితే వన్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నరకి మార్క్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ ఖర్చు దగ్గరికి అక్కడికి ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని అలాగే కిందకి అలాగ పావించి లోతుగా కొంచెం డాట్స్ పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ ద్వారా మన హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకోవాలి. అలా ఎక్కడైతే మనం డాట్స్ పెట్టాం డౌన్ కిందకి పావించి అక్కడి నుంచి అలాగ మార్కింగ్ చేసిన దగ్గర హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మిగిలిన సైడ్ ఉన్న క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి. అక్కడ చిన్న పీస్ అనేది పడుతుంది. ఆ పీస్ని మనం జాయింట్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు మన పార్ట్స్ అనేవి ఒక విడదీసుకొని రెండు పార్ట్లు ఉన్న సైడు ఇలాగ ఓపెన్ చేసి ఒక సైడ్ మాత్రం మనం చంక లోతు అనేది తీసుకోవాలి. భుజం మడుపు కానించి అక్కడనే ఒక వన్ ఇంచి మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచి మార్కింగ్ చేసుకొని మనం ఒక సైడ్ క్లాత్ అనేది అక్కడికి అనేది ఖర్చు మొదటికి అక్కడికి పెట్టుకొని మనకి మార్కింగ్ అనేది చేసుకొని చంక లోతు దగ్గరికి డాట్ అనేది పెట్టుకోవాలి. అక్కడ పెట్టుకొని అక్కడ చిన్న సైజు బ్లౌజులకి అయితే వన్ హాఫ్ ఇంచి, పెద్ద సైజు బ్లౌజులకి అయితే ముప్పావు ఇంచి పెట్టుకోవాలండి.
ఇది చిన్న ఈ పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా చెస్ట్ ఎక్కువ ఉన్న వారికి హాఫ్ ఇంచి పెట్టుకొని ముప్పావు ఇంచి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచి పెట్టుకుని సరిపోద్ది. నేనైతే హాఫ్ ఇంచి అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వన్ ఇంచి మార్క్ చేసాం కదా, అక్కడికి మన ఖర్చు కానించి అలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇట్లా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు మనం అది అనేది కటింగ్ చేసుకోవాలి. అక్కడ చంక లోతు అనేది కొంచెం అలా తీసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఖర్చు దగ్గర గుర్తు కోసం డాట్స్ పెట్టుకోవాలి. అలా భుజం దగ్గర గుర్తు కోసం డాట్ పెట్టుకోవాలి. అలాగే ఎక్కడైతే మనం చంకలో తీసామో అక్కడ కూడా కొంచెం డాట్ అనేది పెట్టుకోవాలి. అంతేనండి మన హ్యాండ్స్ అనేవి.